సమాధానం ప్రశ్నలన్నీ చర్చలో చేద్దాం మీకు ధైర్యం ఉంటే మీరు చెప్పేది నిజమైతే రండి చర్చిందాం ఎందుకు ఈ సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తారు మీరు తప్పుదోవ పట్టిస్తుంటే చూస్తూ ఊరుకునేటువంటి పరిస్థితులు లేవు అనేటువంటి విషయాన్ని కూడా సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను ఈ ఇవాళ నేను స్పష్టంగా మిమ్మల్ని ఒక్కడే సవాల్ చేస్తున్నా మరొకసారి మరొకసారి సవాలు విసిరి వస్తానంటే తోకముడిచిన కార్మిక శాఖ మంత్రి క్యాబినెట్కి ఒక మచ్చ ఆలోచించండి చంద్రబాబు నాయుడు గారు నీకు మంత్రి పదవి ఇచ్చిన లోకేష్ గారు ఆలోచించండి మీ మంత్రి ఏం చేస్తున్నాడని ఇందులో ఎక్కువ విషయం తీసుకుంటే ఇవాళ మీ పార్టీ పరిస్థితి ఎలా ఉంది మీ పార్టీలో నాయకులు ఏం చెప్తున్నారు మానవ సేవ మాధవ సేవ అన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఇవాళ మీరు నడుపుతున్న ఎపిసోడ్లు ఏవైతే ఉన్నాయో ప్రతిపక్ష నాయకుడి మీద బురద జల్లడమే తప్ప నిజం మాట్లాడే సత్యమేవ జైతే సత్యమే పరమో ధర్మ సత్యమే మాట్లాడమన్నటువంటి సత్య సాయబాబ సన్నిధిలో మీరు మాట్లాడేటువంటి మాటల్లో సత్యం ఎంత ఉంది చంద్రబాబు నాయుడు గారు ఆలోచించండి అంటే ప్రతిపక్షాలు చెప్తాయి కానీ స్వపక్షం చెప్తుంది నీకు ఇవాళ నీ పాలన బాగోలేదని మీకు హైదరాబాద్లో సెట్టి బజీలు తలెత్తుకు తిరిగేవారు తలెత్తుకు తిరిగేవారు నిన్న నేను హైదరాబాద్ వెళ్ళాను అక్కడ సెట్టి భయంలోకి వెళ్ళారు నువ్వేమన్నావు అక్కడ ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రిని నువ్వు చేసినటువంటి కామెంట్ రెండు సామాజిక వర్గాలు ఒక పంతులు అనేటువంటి కామెంట్ చేశావు ఒక మాజీ ముఖ్యమంత్రిని కామెంట్ చేశావు ఏ విధంగా ట్రోల్ అవుతుందో చూడు ఆ రాష్ట్రంలో సెట్టి ఇక్కడి నుంచి వెళ్ళి జీవనోపాధి కోసం ఉన్నవారు మేము సెట్టి బలిజీలను చెప్పుకోవడానికి భయపడే స్థితికి తీసుకొచ్చావు నువ్వు ఆ ద్రోహం చేసింది నువ్వు కదా ద్రోహం చేయటం అంటే ఇది కదా ద్రోహం చేయటం అంటే ఇది కదా వాళ్ళకి ఇబ్బంది కలిగించటమంటే